So my dear ex girlfriend Pandu పైన ఉంది, కలుద్దాం, కలిసి ఒకటి మాట్లాడాలి పండుతో. ఇప్పుడు రావణ్ గారు కూడా షాక్ అవుతాడు, నాకు తెలుసు. నేను కొంచెం అందంగా ఉంది ఈరోజు. ఓ చిలక, ఓ గోరింక చిలక, హాయ్.
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై.
నీ స్థానం ఎప్పుడు నా మనసులో ఉంది.
మొన్నటిదాకా మొట్ట మీద ఉందా?
సరే కానీ ఒకటి చెప్పాలి పండుకి, I love you Pandu. అసలు ఏమవుతుంది ఏంటి అబ్బా, ఏమైంది అసలు ఏంది పండు భవి ఏ లేచింది. తర్వాత అర్థమైపోయింది పండు లేకపోతే నేను ఉండలేను అని.
నువ్వేం కోల్పోయినావు?
ఇట్లా సొల్లు దెంగకపోతే నేను వినలేనని.
నేను మజాగా ఆడతలేదు పండుతోని, నేను నిజంగా I love you చెప్తున్నా నీకు.
నాకు వద్దనే చెప్తున్నా నేను.
లే నీ అమ్మ పుక్కు ఇన్ని రోజులు ఇంకా పడ్డా పుక్క ఇప్పుడు వద్దు యాటిట్యూడ్, నీ యాటిట్యూడ్ చూసి నేను
అది ఎన్ని రోజులు అది? అప్పుడు నువ్వు యాటిట్యూడ్ చూపిలే. నాకు వద్దు నువ్వు.
యాక్చువల్గా ఈరోజు హడావుడిలో హెల్మెట్ మర్చిపోయినా, బండిది హెల్మెట్ మర్చిపోయినా. అమ్మో ఇది చెప్తారు కొడతారు అనుకుంటా అందరూ.
చేసిన తర్వాత ఏం చేసినావు?
ఇలా ఇలా పోతానా, 2 సార్లు కొట్టిర్రా నీడే సుపక్ సుపక్ అని.
మొన్న నా చలానా ఎట్లా తమ్ముడు మన ఇద్దరి instagram
చలో చలో ఎవడు కొడతాడు, ఎవడు కొడతాడో చలో
అది ఇప్పుడు చూడు ఒకసారి డేట్ చూడు,
ఎప్పుడు అది లవ్
ఎప్పుడు అదే.
డేట్ చూడు.
లో ఉన్నప్పుడు.
It's time for Ajju time, let's start the game. చెప్తున్నా, పండు కింద లేదు పైన ఉంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను నాకు క్లారిటీ ఉంది, మీరు టెన్షన్ పడకండి గైస్. So let's go. భవిని తీసుకురాలేదు ఎందుకంటే చెప్తా. So my dear ex girlfriend Pandu పైన ఉంది, కలుద్దాం, కలిసి ఒకటి మాట్లాడాలి పండుతో. ఇప్పుడు రావణ్ గారు కూడా షాక్ అవుతాడు, నాకు తెలుసు. నేను కొంచెం అందంగా ఉంది ఈరోజు. Hey beautiful girl, how are you? ఏ ఇట్రా, ఏ చిలక, ఏ చిలక,
మంది బట్టలు ఏం చేస్తున్నావు?
నీ బట్టలా వేరే బట్టలా?
తమ్ముడు చెప్పు.
ఓ చిలక, ఓ గోరింక చిలక, హాయ్.
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై.
సిక్స్
చీకం ఎవరిని?
ఎవరైనా నైట్ పూట సన్ గ్లాసులు పెడతారు.
వాడు నిన్ను చీకం అంటుండు.
సీట్లు ఉన్నాయి అనుకున్నా వెనకాల.
ఎవరైనా నైట్ ఇప్పుడు సన్ గ్లాసులు పెడతారా? కానీ నేను ఎందుకు పెట్టా తెలుసా? నన్ను చందమామని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, అందుకని నాలుగు కళ్ళు పెట్టుకున్నా.
సన్ అన్న సన్ అన్న
చందమామ రాత్రి చందమామ వస్తుంది.
ఇప్పుడు ఇంత సొల్లు ఎంగిందంటే ఏదో ఉంది.
సన్ గ్లాస్ చిన్న
అరే సన్ గ్లాసెస్ మార్నింగే పెట్టుకుంటారు, రాత్రి ఎందుకు పెట్టుకున్నా తెలుసా? చందమామని చూడాలి కాబట్టి.
మరి చూడు, పైకి చూడు.
చందమామ పక్కన ఉందిరా.
నువ్వు నోరు మూయి. కూసేపు ఆగు, కూసేపు ఆగు, కూసేపు ఆగు, మాట్లాడకు, చెవులు మూసుకో. లేకపోతే నువ్వేంది?
మాట్లాడాలి పండు నీతో, ప్రేమ మాట్లాడికి వచ్చినప్పుడు ప్రేమ మాట్లాడు.
నీ పెళ్ళాం అయిపోయింది, లేచిపోయిందా మళ్ళా? పో మళ్ళా.
నా పెళ్ళంతో పెళ్ళి అవుతుందో పెళ్ళి కావో కానీ, రేపు చేసుకుంటానో లేదో తెలియదు కానీ, నువ్వే తోడు పెళ్లి కూతురు కానీ నీకు ఒక మాట చెప్దాం నా మనసులో. సరే ఎన్ని రోజులు ఎన్ని లంగ పనులు చేసినా ఎన్ని చేసినా ఎంతైనా కానీ పండుతో ఇట్లా ఏమంటారా ఇట్లా గొడవ పడ్డం కానీ అట్లా గెలకడం కానీ ఏడిపించడం కానీ చాలా ఇష్టం రా నాకు అదంతా.
తోడు పెళ్లి కూతురు
కానీ
స్కెచ్ అక్క.
స్కెచ్ కాదు.
తెలుసు నాకు. నువ్వు ఇంత మంచి ప్రేమతో మాట్లాడుతున్నావు అంటేనే అది పెద్ద బోకరిజం.
ఇది చూడు, చూడు బేబ్స్, చూడు బేబ్స్,
అది చెయ్యి ఎక్కడ పడితే ఎక్కడ వెయ్యకు.
బేబంట బేబంట.
ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది,
నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నా ఏదున్నా నీ స్థానం ఎప్పుడు నా మనసులో ఉంది.
మొన్నటిదాకా మొట్ట మీద ఉందా?
సరే కానీ ఒకటి చెప్పాలి పండుకి, I love you Pandu.
ఏ లే.
అవునరా నిజంగా చెప్తున్నారా?
నువ్వెందుకు లవ్ చెప్తున్నావునా?
ఏ మళ్ళీ నాకు లేనిపోని ఫీలింగ్ గీలింగ్స్ పెట్టి నా మొట్ట కొట్టుకోకు నన్ను.
వద్దన్న ఎన్ని రోజులు
ఏ ఇట్రా, నా మాట వింటావు, నిజంగా చెప్తున్నా. ఏ ఇన్ని రోజుల కోసం వెనకాల పడ్డావు ఇవన్నీ నాకు. నేను రాత్రి ఏమైంది తెలుసారా, ఇలా వెళ్తున్నారా, అలా ఇద్దరు కపుల్స్ వస్తున్నారు, వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారా, సేమ్ పండులాగానే రా. ఒక పిల్ల వాడిని తిడుతుంది, వాడు నాలాగే మాటలు పడుతుండ్రా. అప్పుడు సడన్గా నా మైండ్లో అన్ని టికెట్ తిరిగిపోయినాయి. అసలు ఏమవుతుంది ఏంటి, అబ్బా ఏమైంది అసలు ఏంది పండు భవి ఏ లేచింది. తర్వాత అర్థమైపోయింది పండు లేకపోతే నేను ఉండలేను అని.
నువ్వేం కోల్పోయినావు?
ఇట్లా సొల్లు దెంగకపోతే నేను వినలేనని.
నిజంగా అక్క, పొద్దున అన్న జిమ్కి వెళ్ళేటప్పుడు ఏమైందన్న?
సరే ఇప్పుడు భవిని పెళ్లి గిల్లు కదా, నువ్వు ఎట్లా భవితో పెళ్లి కాకుండా ఎట్లా తప్పించుకొని నువ్వు ప్లాన్ చెప్పు.
నేను అవసరం లేదు ఇప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకోవడం నాకు.
ఇది చాలా తప్పు పండు, ఇన్ని రోజులు నా ఇంట్లో వాడి ఇప్పుడు వదిలేస్తే ఇంత బాధ అవుతుంది తెలుసా?
ఇదిగో ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ కొన్ని పేషెన్సీస్ ఉంటాయి, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను లవ్ చేస్తే నేను నా లైఫ్ కెరీర్ ఆపుకోవాలి.
చిలక గోరింక చిలక వావ్.
అవును నిజంగా పేషెంట్
ఏ ఏ ఏ ఇట్లా మీద పడకు అర్థమైన. అసలుకే నేను నాలో టెస్ట్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయంటే మధ్య.
పేషెంట్
చేపట్టుకో.
పేషెంట్.
కొట్ట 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 కొట్ట.
ఇప్పుడు మళ్ళీ నేను నిన్ను మళ్ళీ లవ్ చేస్తే నా కెరీర్ ఆపేసుకోవాలి. అట్లా నేను చేయను, అయిపోయింది
ఏం కెరీర్?
ఇప్పుడు అప్పట్లా లేదు అజ్జు, నువ్వు వెళ్ళాలి.
కెరియర్. మంచి మంచిగా వెబ్ సిరీస్ గిఫ్ట్ సిరీస్కి వెళ్తా.
వెబ్ సిరీస్ కాదు ఇంకా పై పైన సిరీస్లు అన్నీ చేయాలి.
నువ్వు ఇట్లా ఉంచాలి నా మేనా.
నేను ఎంత సిరీస్లు చేసినా నన్ను మర్చిపోతావా పండు?
నిన్ను మర్చిపోను, కానీ ఇక్కడ నుంచి తీసేసా అంతే. నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ లేవు.
అందుకనే ఎందుకు తీసావు మళ్ళీ అక్క పెట్టాను.
నాకొద్దు, నేను ఏడవాలనుకోవట్లే,
నేను మజాగా ఆడతలేదు పండుతోని, నేను నిజంగా I love you చెప్తున్నా నీకు.
నాకొద్దనే చెప్తున్నా నేను.
నే నీ అమ్మ పూక ఇన్ని రోజులు ఇంకా పడ్డా పూక ఇప్పుడు వద్దు యాటిట్యూడ్, నీ యాటిట్యూడ్ చూసి నేను
అది ఇన్ని రోజులు అది. అప్పుడు నువ్వు యాటిట్యూడ్ చూపిలే.
మంచి ఫ్రెండ్స్గా ఉందా, నువ్వు భవిని పెళ్లి చేసుకో.
అప్పుడు నిజంగా నిన్న కపుల్స్ చూడగా నాకు భవి అంటుంది, నాకు భయం అవుతుంది రా భవి. నీకు నేను కూడా చెప్పాలా, భవి నాకు పెళ్ళైంది అనుకుంటున్నావా?
ఏంటి? అవును
అనుకో అట్లనే. నీకు నిజం చెప్దామని వచ్చినా కానీ నువ్వు చూపించే యాటిట్యూడ్ నాకు నిజం చెప్పలేదు.
అనుకోవడం ఏంది ఇప్పుడు చేసుకోరే. నేను ఏం యాటిట్యూడ్ చూపిస్తలే, నా వల్ల ఎందుకు మళ్ళీ ఆగమవుతావు అని ఏం చేస్తాను.
ఆగం కాదు నాకు, నువ్వు నా కళ్ళలో చూసి మాట్లాడు.
అక్కడ కళ్ళే లేవు, అన్ని కామాలమే ఉన్నాయి. ఏడున్నాయి కళ్ళు?
జిమ్కి వెళ్ళేటప్పుడు ఏమైంది అడగక్క.
జిమ్కి వెళ్ళేటప్పుడు ఏమైంది
అరే ఈరోజు తోడు ఏమైంది తెలుసా, నువ్వు I love you చెప్తా, నువ్వు చెప్తా నిజం గుద్దాలు
చెప్పు. నేను చెప్పను.
చెప్పు చెప్పు చెప్పు, మంచిది, నవ్వుతా, నిజంగా నవ్వుతావు అక్క.
నవ్వుతావు. I love you చెప్పు చెప్తా, I love you చెప్పు చెప్తా,
సరే I love you
ఇదే ఇదే మంచిది,
చెప్పడం
చిక్కి చెప్తా.
ఇంకేం లేదు.
నోరు తెంగాడు.
ఏ లేదు నిజం నిజం చెప్తా. తప్పు చేసా కదా ఈరోజు నేను, మీరు కూడా తప్పు చేయొద్దు. యాక్చువల్గా ఈరోజు హడావుడిలో హెల్మెట్ మర్చిపోయినా, బండిది హెల్మెట్ మర్చిపోయినా. అమ్మో ఇది చెప్తారు కొడతారు అనుకుంటా అందరూ.
ఏ
అయితే నేను బండి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ కొట్టా, లెఫ్ట్ కొట్టగానే ఇంకా సోకా నేనేం చేసిన అంటే హెడ్ ఫోన్స్ ఇట్లా పెట్టుకున్నా, ఇట్లా పెట్టుకోలే, ఇట్లా పెట్టుకున్నా. అప్పుడే జిమ్ వర్కౌట్ అయిపోయింది, హెల్మెట్ నలుగురు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉన్నారు. నాకు గజ్జా గజ్జ. ఇంకోటి నా బండి మీద ఏ ఫైన్ లేవు, అన్నీ ఏమి లేవు, మాట ఒక 500 600 ఉంటాయి. సరేలే అనుకున్నా. అయితే నేను అప్పుడు నాకు సడన్గా దుమ్మ చాలే దుమ్మ చాలే గుర్తొచ్చింది. అప్పుడు ఎట్లా తెలుసా, ఇట్లా పోలీసు వాళ్ళు వస్తే దుమ్మ చాలే ఇలా ఇలా పోతానా, 2 సార్లు కొట్టిర్రా నీడే సుపక్ సుపక్ అని.
ఖాళీ చేసిన తర్వాత ఏం చేసినావు?
ఇగో ఎట్లా తెలుసా, ఇగో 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 పోలీసు అనుకో ఇట్లా వచ్చి ఇట్లా కొడతా ఇట్లా కొడతా ఇట్లా కూడా సుమ్మని కొడతా బాగా తగులుతుంది చేస్తానే.
నువ్వేదన్నా ఎద్దెందుకు కొట్టిరే?
చెప్పింది నువ్వు, ఈడ కట్టు కొడితే రప్ప నేనే కొట్టిండు, ఇటు కట్టు కొడితే ఈయనే కొట్టిండు.
రే ఎంత భయమైంది తెలుసా. నేనేం తప్పంటే ఆ టైంలో నాకు ఏమనిపించింది అంటే ఆ బండి చేతిలో ఆర్సీ ఉంది కదా, నీ అవ్వ నేను పెద్ద
ఈడ కొట్టిరు గోపకేసి.
అంటే నన్ను కొడితే నువ్వు ఆనందపడతావా?
మరి హెల్మెట్ లేకుండా పోవడం తప్పు.
తప్పు నాదే కాదు, సారీ. ఎప్పుడు హెల్మెట్ లేకుండా నడపద్దు. అది ఏమైందంటే సిచ్యువేషన్ అట్లుంది, నేను తప్పు చేసా, that's okay. మీరు తిట్టకు సార్, నా తప్పేం లేదు సార్, మీరు భయపడిచ్చారు అందుకని భయపడి పోయినట్ల.
గోపకేసి కొట్టేసుకున్నావు.
నన్ను మళ్ళీ పట్టుకోవద్దు మీరు. ఈసారి పట్టుకున్నప్పుడు చలాన్ కడతా, ఆల్రెడీ చలాన్ వేసి 200.
200 హెల్మెట్దేనా?
అవురా ఇట్లా నాకు అర్థమైతే లేదు. హెల్మెట్
మొన్న నా చలానా ఎట్లా తమ్ముడు మన ఇద్దరి ఇన్స్టాగ్రామ్
చలాన్ చలాన్ ఎవరు కడతాడు, ఎవరు కడతాడా చలాన్?
అది ఇప్పుడు చూడు ఒకసారి డేట్ చూడు,
ఎప్పుడు అది
ఎప్పుడు అదే
డేట్ చూడు.
లవ్లో ఉన్నప్పుడు
అప్పుడే ఇప్పుడు కట్టాలి చలాన్. నా అమ్మంతగా
నువ్వు కట్టా, లవ్లో ఉన్నప్పుడు కాబట్టి నువ్వు కట్టు, మళ్ళా
లవ్లో ఉన్నప్పుడు నువ్వే కట్టాలి కదనా.
ఇప్పుడు లవ్లోనే ఉన్నా, కట్టమని కడతా.
అయితే కట్టు.
చెప్పక చిన్న చలాన్ కోసం నిన్ను కొట్టిన లవ్ you అని చెప్తున్నా, ఏడ నమ్ముతావు నువ్వు? ఇది నమ్మకు, అది నమ్మకు, ఏది నమ్మకు.
నేను కొట్టిన తర్వాత నువ్వు నన్ను తిరిగి కొడతావు అని అనుకున్నా, కానీ నీకు నా మీద ప్రేమ ఉంది కానీ నన్ను తిరిగి కొట్టలేదు. సో అర్థమైందా కానీ పండు నాకు
నువ్వు సొల్లు తెంగకరా పోయి పాపం భవి నేడిపియకు పో, పిల్ల వీడియో చూసి ఏడుస్తుంది.
భవి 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 నా మరదలే, నన్ను అర్థం చేసుకుంటాను.
నానా నువ్వు నా మంచి ఫ్రెండ్వి, వెళ్ళి దాన్ని పెళ్లి చేసుకొని కాపురం చేయి.
వెళ్ళాం.
నాకు వద్దు నువ్వు. ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? నేను కూడా లవ్ you చెప్తే వద్దు.
వద్దు కాదు అక్క, లైట్ డైలాగ్ మర్చిపోతున్నావు నువ్వు, డైలాగ్ మర్చిపోతున్నావు.
ఏంది?
గల్లా కోసుకుంటా.
నిన్ను లవ్ చెయ్యా గల్లా కోసుకుంటా, లవ్ చెయ్యా గల్లా కోసుకుంటా, గల్లా కోసు.
నేను లవ్ చేస్తా అంటలేను, కానీ నాకు లవ్ చేయాలి, లవ్ ఉందని చెప్తున్నా నీకు.
చెప్పు, I love you చెప్పు.
I love you.
గల్లా కోసుకుంటాను చెప్పు.
కాదు ఏం కాదు, గల్లా కోసుకుంటా.
సరే భవిని ఎట్లా తప్పించుకోవాలి చెప్పు నువ్వు ఫస్ట్ చెప్పు.
ఇగో తప్పు, ఆ పిల్ల ఫీలింగ్స్ పెట్టి
నీ వల్లనే పూగమా నీ అమ్మని దెంగ,
నన్ను కొడతావు అటు.
నీ వల్లనే నువ్వు దేని కూడా. See, this is called bad touch. She was touching me here. It's a bad touch. తెంగుతా పూకా, నువ్వు నాకు సపోర్ట్ ఏదో వచ్చి గుద్ద
నేను హగ్ చేసుకుంటుందా?
నాకు చెప్పినావు నువ్వు ఇట్లా చెప్తావు లవ్
హగ్ చేసుకుంటుందా? చెవుకు పెడతా.
గిల్గి గిల్గి కొట్టేసుకుంటా.
కొప్పెట్టు.
తమ్ముడు చెవు వాలేనది.
అవునా, బాగానే ఉంది గుండ్రగా దెంగినట్టు
లేదు లేదు,
తీసేసుకోవచ్చు కదా అన్న, చౌబాలని చెప్పి
ఇక్కడ కూడా పెట్టు.
మజా కాదు మజా,
ఇక్కడ కింద బాగుంది.
ఇప్పుడు నువ్వు చెప్పింది మజా కాదు సీరియస్.
మేము కూడా పెట్టుకుంటాం. చిలక అలా తీయద్దు చిలక.
చెప్పు, ఎందుకు పిలిచి వచ్చావు? మనకి కావురా క్లిప్పులు చూస్తే కడతారు.
సరే కానీ ఇప్పటికి నా మీద ప్రేమ ఉందా లేదా?
లేదు,
అయిపోయిందా?
అయిపోయింది, కథం, గల్ల కథం.
కథమా? ఫిక్సా? కళ్ళ కట్ చేసుకుంటా అని చెప్పినా కదా,
కట్ చేసుకుంటావా?
బబీని పెళ్లి చేసుకున్నా గల్ల కట్ చేసేసుకుంటా. ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ?
ఎందుకు వెళ్ళాలి నేను?
నువ్వు హెల్ప్ చేయి నాకు.
అవన్నీ వద్దురా, నీ సుల్లి కట్ చేసుకో.
ఎంతైనా పండుగ నేను ఇష్టం రా. సరేలేవే, అబద్ధం ఆడకుండా చెప్పు.
ఇష్టమే.
నీ ఫోన్
మొన్న చుచ్చా పై కింద పెట్టా.
అబ్బా హుషారు లేవు ఫోన్ రీల్స్
ఇగో
పండుకి నేనంటే ఎంత ఇష్టం అంటే వెనకాల ఫోన్ కూడా ఫోటోలో ఉంటుంది, ఫోన్లో ఫోటో ఉంటుంది.
ఇప్పుడు మర్చిపోవాలని తీసేసిన మర్చిపోవాలని.
ఉంటా
ఇంకోటి చెప్పనా, నా మేకప్ బ్యాగ్లా నీ ఫోటోలు ఉన్నాయి చిన్ని చిన్నవి. నా మేకప్ డ్రాలా నీ చిన్న చిన్న నీ ఫోటోలు ఉన్నాయి.
డ్రాలో
ఎందుకు పెట్టుకున్నా పూకమ్మ తీద్దాం నీ అమ్మ.
ఈరోజు తీసేస్తా. ఇగో ఈ ఉంగరాలు కూడా తీసేస్తా. ఇది నీది కాబట్టి, ఇది నువ్వు ఇచ్చింది కాబట్టి
అన్నీ తీసేసావు కానీ మన జ్ఞాపకాలు ఎలా తీస్తావు?
తీసేసిన. గంగలో కలిసినాయి.
తెచ్చుకుందాం మేడం.
పోయి సులభ్ కాంప్లెక్స్లో పోయి
ఆడేసినావా?
సరే కానీ మజా కదా, నిజంగా దా పెళ్ళి చేసుకుంటావా?
నువ్వు పనిచేసే ప్లేస్లో వేసేసినావా? అక్కో ఎవరిదో
నువ్వు పని చేద్దాం,
చెప్పి
ఎవరిదో బట్టలు దొక్కుతున్నాడు
నిన్ను బావిని ఇద్దరిని పెళ్లి చేసుకుంటా ఒకేసారి.
ఏ దెంగే బే దెంగే, నా మనసు అది బతుకుతున్నా ఇప్పుడు.
అన్నా.
నా నాగం నీకు
నిన్ను బావిని ఇద్దరిని ఒకేసారి పెళ్లి చేసుకుంటా, కానీ నీ బావి కానీ నిన్ను ఎక్కువ ప్రేమ చూపిస్తా.
వద్దు నాకు, దాన్ని మంచిగా చూసుకో. ఇదిగో ఇగో ఇట్రా ఇట్రా మాట ఇట్రా అత్తమ్మ.
గుండులు నాయనలు నేను చచ్చిపోతా, ఇది కింద నేను బావిని పెళ్ళి చేసుకుని చచ్చిపోతు కావాలి. అట్లా చెక్కలు లేదు నీ అమ్మ.
ఒకసారి నీకు గుర్తుందానా? గుర్తుందా అక్క? జుట్టు పేరు అన్న చేస్తే చేస్తున్నా చూడు అన్న, చెక్కలు బ్రెడ్ పైన
అంటే చెక్కలు పెడతా దీన్ని అక్క నేను.
నువ్వు అలానే చేయి, నేను నీ స్టోరీ చెప్పి తెంగుతా.
ఎట్లా పరిగెడుతున్నాయి.
అది ఇట్రా మాట, మనకి లవ్ ఇవ్వద్దు
చెప్పకు మన ఇద్దరం లవచ్.
ఫ్రెండ్స్, వద్దు. ఇగో అక్కడ అపార్ట్మెంట్లు ఉన్నాయా, ఒకటి నీది, ఒకటి నాది, ఒకటి తమ్ముడు గాంధీ. అట్లా సెటిల్ అవుదాం మనం. లవ్ ఉంటే వద్ద జీకిపోతాం.
ఒకసారి పైకి లేదు సంక్రాంతి.
అప్పుడు ఫ్లైట్ వెళ్తుంది నాదే అది.
ఏది?
ఆ ఫ్లైట్
అరే ఎవరు ఏ పైలట్? మన పైలటా?
మన ల్యాండ్ ఆడా
అక్కడ చందమామ నేనే.
ఏది?
శంకమైనవు శంకమైనవు.
ఎవరు నువ్వు చందమామనా?
సరే ఇప్పుడు ఏమంటున్నావు?
ఏ వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
పార్టీ
అంతేనా?
అంతే.
సరదాగా సరదాగా కాసేపు అలా పండు ఇట్రా.
సరదాగా
నాకేంటో 3 సంవత్సరాలు వెనకాల నువ్వు నా వెనకాల పడుతున్నావు చూడు.
You should speak with me, dude. You should not go like that.
3 సంవత్సరాలు వెనకాల నా వెనకాల పడుతుండే వీడు, అప్పుడు గుర్తొస్తుంది నాకు ఇప్పుడు.
గుండెల్లో ఏదో సడి నీపై. సరే మనం ఆ పాట రీక్రియేట్ అవుదామా?
ఇది
చిర చిర జలపాతం నువ్వు.
నీతో 2-3 రీళ్ళు చేసినందుకే నాకు లైఫ్ లేకుండా పోయింది.
అరే నీ అమ్మ పువ్వు నా వీడియో వైరల్ అయిన నీ అక్కంతేగా సినిమా.
కాదు సాంగ్ కాదన్న, సినిమా మొత్తం తెలుసు.
జియా జలే జలే
వాడు సినిమా తీద్దాం అంటున్నాడు, అన్న వటకాయలన్నీ కట్ చేయాలంటున్నాడు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అరే నువ్వు నన్ను నాకు సపోర్ట్ చేయడం వచ్చినావా పండు?
సినిమా చేద్దామని చెప్పు.
మళ్ళీ లవ్ ఎందుకు చెప్తున్నావు? లవ్ చెప్పకు.
సరే కానీ పబ్లిక్ ఫోన్ చేసి చెప్పొచ్చు ఇట్లా వద్దు ఇదంతా ఎందుకు అర్జున్ రైట్ తీసుకోని అది నన్ను పెళ్లి చేసుకున్నాను ఫిక్స్ అయిపోయింది.
నేను రాను రా మీ మధ్యలో ఏమైనా గుర్తు.
నేను ఏదో నేను గుద్దులు కాల్పి అన్నీ ఏదో ప్రయత్నాలు చేసినాను ఇట్లా చూసిన తన కళ్ళలో కూడా ప్రాణం ఇంకా నా కోసం కొట్టుకుంటుంది అదే.
ప్రాణమే ఉందా బాడీలో అసలు?
ఒరే నా అమ్మ
సరే పండు అంతే. ఇప్పుడు ఏంది ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేసి ఏమంటారు వద్దంటున్నా?
గొంతు వద్దు నాకు,
గల్ల గల్ల తగిలింది దెబ్బ.
పో బట్టలు తీసుకో. ఎదవా
ఏ ఎప్పటికైనా పండు నాదేరా.
ఎవరిని చూసినావు డాబా మీదకి వచ్చి?
ఎంతలే నీకెందుకు
లవ్ చెప్తున్నావు.
మా డాబా మీదకి వచ్చి అలా చేయకు, తప్పది.
ఎవ్వని నీకెందుకు ఎవ్వని
నా మీద కంప్లైంట్ రావద్దు,
డాబా నీది కాదు, రూమ్ నీది.
చూసి తెంగించుకోపో.
అజ్జుకు అమ్మాయిలు తక్కువ. Let's meet with new girl.
తక్కువ.
ఇదే కానీ నువ్వే పండు. ఏ ఏ.